హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. kethireddyvlogs మీ కవిత సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఈరోజు వంకాయ చింతచిగురు అండి. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. వంకాయ, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, ఆయిల్, కొన్ని పచ్చిమిర్చి, పసుపు, కొంచెం మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు దాంట్లోనే ఉన్నాయండి, కరివేపాకు, కారం అండ్ దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ చింత చిగురు, ఆనియన్స్, జీలకర్ర అండి పోపుకి. అంతే అండి. స్టవ్ వెలిగించుకున్నాను. ముందు ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ పెట్టండి, ఆయిల్ వేస్తున్నాను, ఒక కప్ ఆయిల్. నేను చేసే ఈ కర్రీ ఒక 3-4 మెంబర్స్కి వస్తుందండి కంపల్సరీ. పోపు గింజలండి, జీలకర్ర, మనకి జీలకర్ర ఫ్రై కాగానే రెడ్డిష్ అయిందండి జీలకర్ర, ఆనియన్ ఒక కప్పు, మెంతి కూర అండి కొంచెం, కరివేపాకు. చింత చిగురులో చాలా ఉంటాయండి మనకి. స్కిన్ ఏదైనా ఎలర్జీ దానికి కూడా చింత చిగురు బాగా పనిచేస్తుందండి. మనకి సీజనల్ కదండి చింత చిగురు కూడా, తింటే కూడా చాలా మంచిదండి చింత చిగురు. నోటి పూత అది ఉంటది కదండి, అది కూడా తగ్గుతుందండి చింత చిగురు వల్ల. మనం 1 ఇయర్ కూడా మొత్తం దాన్ని స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి చింత చిగురుని. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, మెంతికూర మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు మెంతికూర, కొన్ని టమాటాలండి. ఇందాక ఉప్పు చెప్పడం మర్చిపోయండి, కొంచెం ఉప్పు ఇప్పుడు కొద్దిగా ఇవి మగ్గడానికి, తర్వాత మళ్ళీ వేద్దాము. మూత పెడుతున్నాండి నేను ఇవి మగ్గడానికి.
వంకాయ కూడా మనకి స్కిన్ డిసీజెస్ వాటికి తినొద్దని చెప్తారు, కానీ వంకాయ కూడా చాలా మంచిదండి తింటే. వంకాయలు కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతే టమాటో వంకాయ తర్వాత చింత చిగురు వేసుకోవాలండి మనం. ఓకే అండి, వంకాయ కూడా కొంచెం మంచి కుక్ అయింది. వంకాయలు వేసేద్దామండి మనం. ఇవి పావు కేజీ వంకాయలు అండి. వంకాయలు ఎప్పుడు కూడా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా కూడా కండ్రెక్కకుండా ఉంటుందండి, లేకపోతే కండ్రెక్కుతుందండి. ఇది మంచి కుక్ అయ్యే వరకు కొంచెం మూత పెట్టి పెడదామండి. 2 మినిట్స్ మూత పెడదామండి. ఒకసారి తీసి చూద్దామండి. నాకైతే ఎక్కువ లిక్విడ్ అవసరం లేదండి, ఇది ఫ్రై లాగానే చేసుకుంటున్నా నేను. ఇంకా కొంచెం ఒక 1 మినిట్ ఉడికిన తర్వాత కొంచెం కారం, అప్పుడు అన్నీ వేద్దామండి మనం ఏమేమి వేయాలో. ఓకే అండి, మళ్ళీ మూత వేసి చూద్దాము. ఓకే అండి, మంచిగా అయింది. ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదండి, చూసుకొని వేసుకుందాం ఉప్పుని. కారం 1 టీ స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ అండి. పచ్చిమిర్చి అండ్ ధనియాల పొడి అండి. చాలా సింపుల్ అండి, చాలా తొందరగా అవుతుంది కర్రీ కూడా, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒక 2 మినిట్స్ కారం మగ్గిన తర్వాత చింత చిగురు వేసేద్దామండి, అంతే. ఒక 1 మినిట్ అవసరం. ఓకే అండి, సో మళ్ళీ మూత పెడుతున్నా ఒక 1 మినిట్ ఒకసారి చూద్దాం. మంచిగా అయిందండి. ఇప్పుడు చింత చిగురు వేసుకుందామండి మనం. ఒక కప్పు.
చూడండి ఎంత సింపుల్, ఎంత తొందరగా అయిపోయిందో కర్రీ, చాలా తొందరగా అయిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా అండి. ఇంకా ఒక 2 మినిట్స్ ఉంచేసి బంద్ చేయడం అండి, ఇంకా అంతే. మళ్ళీ మూత పెడుతున్నాను, ఒకసారి చూద్దామండి. ఓకే అండి, మంచి స్మెల్ వస్తుందండి. చింత చిగురు వంకాయ దాంట్లో వేసిన కొత్తిమీర స్మెల్ బాగా వస్తుందండి. వంకాయలు కూడా మంచిగా మగ్గిపోయినాయండి. చింత చిగురు కూడా ఉడికిందండి, అయిపోయిందండి. బంద్ చేసుకుందాం మనం. ఇంకా ఆల్రెడీ అన్నీ వేసేసాం కదా, బంద్ చేసేద్దాం, సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నాను. టేస్ట్ చేద్దామండి. మార్నింగ్ 8:30 9 అవుతుందండి. బ్రేక్ఫాస్ట్కి దాంట్లో ఇదే తింటున్నా అండి నేను దోశలు. దోశలు కూడా బాగుంటుందండి, నేను తింటుంటాను అప్పుడప్పుడు, ఏ కర్రీ ఉంటే అది. ఒకసారి టేస్ట్ చేద్దామండి. మంచి సాఫ్ట్గా కూడా కుక్ అయిందండి వంకాయ. చింత చిగురు పుల్ల పుల్లగా చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగుందండి. మింగుతుంటే కూడా టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఓకే అండి, thank you. Please అండి, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Bye bye. Next రెసిపీతో కలుద్దామండి. Thank you.